Hi hello welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి eggless malai cake. ఎంతో టేస్టీగా గులాబ్ జామ్ లాగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితో అప్పటికప్పుడు చేసుకునే రెసిపీ. మనకి ఈ కేక్ చేయడానికి ఓవెన్ అవసరం లేదు, కేక్ టిన్ కూడా అవసరం లేదు. మనం డైలీ యూజ్ చేసే ప్యాన్లో చేసుకోవచ్చు. మీకు కేక్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు అన్నీ ఇంట్లో ఉండే వాటితో ఈ eggless malai cake ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ముందుగా ఒక బౌల్లో ఒక పావు కప్పు పెరుగు తీసుకుని పావు కప్పు పంచదార వేసుకోవాలి. ఈ రెండు కరిగేలాగా ఒక విస్కర్ కానీ ఒక స్పూన్ కానీ తీసుకుని ఒకే డైరెక్షన్లో కలపాలి. పంచదార కంప్లీట్గా కరిగే వరకు తిప్పుతూ ఉండాలి. ఇలా పంచదార కరిగిపోయింది కదా, ఇప్పుడు దీంట్లో ఒక పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోవాలి. మీరు కావాలంటే ఈ ప్లేస్లో నెయ్యి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత విస్కర్తో ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా ఆయిల్ మనకి షుగర్ పెరుగు అన్నీ కలిసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు పాలు తీసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు పాలు తీసుకుని విస్కర్తో ఇవి కూడా కలుపుకోవాలి. అన్నీ కలిసేలాగా చక్కగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా విస్కర్తో కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో జల్లెడ తీసుకుని ఒక కప్పు మైదా వేసుకుంటున్నాను. మీకు కావాలంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. దీంతో ఒక స్పూన్ వంట సోడా కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని ఇలాగా జల్లెడ చేసుకోవాలి. ఇలా జల్లించిన తర్వాత మళ్ళీ విస్కర్ తీసుకుని స్లోగా అన్నీ ఒకే డైరెక్షన్లో మళ్ళీ కలుపుకోవాలి. దీంట్లో ఉండలేం కట్టకుండా స్లోగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పావు కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. పావు కప్పు బొంబాయి రవ్వ కరెక్ట్గా సరిపోతుంది దీనికి. మనం ఉప్మాకి యూజ్ చేసే రవ్వ ఇది కూడా ఇలాగే ఉండలు లేకుండా అన్నిటితో కలిపి ఇలా కలుపుకోవాలి. ఇలాగా మన పిండి ఇలా తయారవుతుంది. కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. వెనిగర్ కానీ నిమ్మరసం కానీ యాడ్ చేసుకుని ఇలాగా కంప్లీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన మనకి పిండి బుడగలు ఏర్పడుతుంది. కలర్ చేంజ్ అయింది కదా కొద్దిగా. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దీంట్లో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసి టిష్యూ పేపర్తో కానీ బ్రష్తో కానీ చక్కగా దీన్ని అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసిన తర్వాత మనం తయారు చేసుకున్న పిండిని దీంట్లో ఒకసారి కలుపుకుని వేసేసేయాలి. ఇలా వేసుకుని మనం ఇప్పుడు స్టవ్ మీద మనం డైలీ యూస్ చేసే ప్యాన్ కానీ ఒక తవ్వ కానీ ముందుగానే ఒక ఫైవ్ మినిట్స్ ఫుల్గా పెట్టుకుని ఫుల్ హీట్లో పెట్టుకుని ప్రీ హీట్ చేసుకోవాలి. ప్రీ హీట్ చేసి పెట్టుకున్న ప్యాన్ మీద మన ఈ పిండి వేసుకున్న ప్యాన్ పెట్టేసుకుని దాని మీద కవర్ చేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టిన తర్వాత ఒక టెన్ మినిట్స్ హైలో ఒక ఫైవ్ మినిట్స్లో మీడియంలో దీన్ని కుక్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను.
మన కేక్ కుక్ అయింది కదా, ఇప్పుడు సైడ్స్కి దీన్ని కొద్దిగా లూజ్ చేసుకుని దీన్ని వేరే ప్లేట్ పెట్టుకుని ఫ్లిప్ చేసుకోవాలి. ఫ్లిప్ చేసుకుంటే మనకి కేక్ ఇలా ఊడొచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఆ సైడ్ కూడా దీన్ని మనం సిమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదు, ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఈలోపు మనం దీనికోసం వేరొక స్టవ్ మీద క్యారమెల్ మిల్క్ తయారు చేసుకుందాం. ఈ క్యారమెల్ మిల్క్ కోసం నేను పావు కప్పు షుగర్ తీసుకున్నాను. షుగర్ తీసుకుని వాటర్ ఏం వేయకుండా దీన్ని క్యారమెల్ చేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకొని కదుపుతూ ఉంటే మనకి క్యారమెల్ రెడీ అయిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా కలుపుతూ ఉంటే క్యారమెల్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకోవాలి. ఇలా పాలు యాడ్ చేయని వెంటనే దీన్ని స్లోగా మనం గరిటె కానీ స్పూన్ కానీ తీసుకుని ఇలా కలుపుతూ ఉండాలి. సిమ్లో పెట్టుకుని కలిపి కలిపితే మనకి ఇలాగా మన క్యారమెల్ కరిగిపోతుంది పాలల్లో కంప్లీట్గా. చూడండి, కరిగిపోయింది కదా. ఇప్పుడు మన క్యారమెల్ మిల్క్ రెడీ అయిపోయినాయి. ఇది చాలా టేస్టీగా ఉంటాయి చాక్లెట్ పాలలాగా. ఇప్పుడు దీన్ని కొంతసేపు ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవనిద్దాం. ఇలా కంప్లీట్గా క్యారమెల్ కరిగిపోయిన తర్వాత ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్ తీసుకుని మనం తయారు చేసి పెట్టుకున్న కేక్ మీద ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ చిన్న చిన్నగా హోల్స్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మన క్యారమెల్ మిల్క్ మొత్తం పోసేసుకోవాలి, ఇలాగా స్ప్రెడ్ అయ్యేలాగా. ఇలా మిల్క్ మొత్తం పోసేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలాగా వదిలేయాలి. టెన్ మినిట్స్కి పాలు మొత్తం కేక్ పీల్ చేసుకుంటుంది. ఆఫ్టర్ టెన్ మినిట్స్ మన కేక్ ఎలా ఉందో చూద్దాం. చూడండి, ఇలాగా పీల్ చేసుకుని చక్కగా సాఫ్ట్గా తయారైపోతుంది. ఇప్పుడు మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవడమే. అంతే, మన eggless malai cake రెడీ అయిపోయింది. ఇప్పుడు కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. దీన్ని ఇలా అయినా తినేయచ్చు, లేదంటే ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో తీ పెట్టుకుని తీసినా చాలా బాగుంటుంది. అంతే, తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో మన malai cake రెడీ అయిపోతుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే please subscribe and thanks for watching.